నెయ్యి స్వచ్ఛతకు చిహ్నం. రుచితో పాటు పోషక విలువలు విలువలు దండిగా ఉంటాయన్న నమ్మకం. అందుకే నెయ్యికి ఫుల్ డిమాండ్ ఉంటుంది. ప్యూర్ ఘీ అంటే చాలు ఎగబడి కొనేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇదే డిమాండ్ ను కాష్ చేసుకుంటున్నారు కొందరు కేటుగాళ్లు. కాసులకు కక్కుర్తి పడి నాసిరకం ఆయిల్స్, క్రీమ్స్ తో పాటు కలర్స్ వాడి జనాల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. పక్క రాష్ట్రం నుంచి వచ్చి మరీ ఆరోగ్యాన్ని చెడగొడుతున్నారు. Food safety and task force దాడుల్లో బయటపడ్డ నెయ్యి తయారీ విధానం వణుకు పుట్టిస్తోంది.
ఇదే కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చిన బళ్ళారి బ్యాచ్. మన దగ్గరున్న కేటుగాళ్లు చాలరన్నట్లు పక్క రాష్ట్రం నుంచి మోపయ్యారు మోసగాళ్లు. పైకేమో బొట్టు పెట్టుకున్న బుద్ధిమంతులు, చేస్తున్నదేమో బరాబర్ బద్మాష్ పనులు. వెన్నతో తయారు చేసే నెయ్యిని క్రీములు, కలర్లతో తయారు చేసి జేబులు నింపుకుంటున్నారు. జనాలకు గుండె దడ పెంచుతున్నారు. విశాఖలో బట్టబయలైంది బుద్ధిమంతుల బండారం. పూర్ణ మార్కెట్ సమీపంలోని ఓ లాడ్జ్లో రూమ్ తీసుకుని జనాల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. వంట నూనె, రంగులు, క్రీంలతో స్వచ్ఛమైన కల్తీని యథేచ్ఛగా చేస్తున్నారు. అదేంటి, మిల్క్ ప్రోడక్ట్ అయిన నెయ్యి అసలు మిల్క్తోనే సంబంధం లేకుండా తయారవుతోందా? నమ్మశక్యంగా లేదే అనంటారా? మిమ్మల్ని నమ్మించడానికి ఈ కేటుగాళ్లతోనే కల్తీ తయారీపై డెమో ఇప్పించింది TV nine.
తీసి ఎలా చేస్తావు చెయ్యి. ఇప్పుడు మాకు తెలియాలి కదా నువ్వు ఎలా తయారు చేస్తావో. రెండు మిక్స్ అవ్వా? లేదు సార్, అవును. అదే స్మెల్కి వేస్తావు కదా, స్మెల్కి ఏంటి వేస్తావు కలర్ అయ్యి? అది ఏంటో నీకు తెలుసా అని అంటున్నాను. కలర్ కలర్ వచ్చేది సార్.
ముందుగా గిన్నె పెట్టాడు. ఆ తర్వాత నాసిరకం వంట నూనె పోశాడు. కాసేపటికే క్రీం వేసి కొద్దిసేపు మరిగించాడు. ఆ తర్వాత వాసన, రుచి కోసం కలర్స్ కలిపేశాడు. ఫైనల్గా పక్కా నెయ్యిలా కనిపిస్తున్న కల్తీ నెయ్యి రెడీ. ఇది కల్తీ కథ. ఇక పక్కా సమాచారంతో రంగంలోకి దిగిన task force and food safety అధికారులు బళ్ళారి నుంచి వచ్చిన ఈ ఐదుగురి సభ్యుల ముఠాను అరెస్టు చేశారు. నూట ఇరవై లీటర్ల కల్తీ నెయ్యిని సీజ్ చేశారు. ఈ కల్తీ నెయ్యిని లీటర్ మూడు వందల యాభై రూపాయలకు అమ్ముతున్నట్లు తేల్చారు. అంతేకాదు, ఓ సంవత్సరం నుంచి ఈ దందా సాగుతోందని క్యాటరింగ్ సంస్థలతో పాటు షాపులకు ఈ కల్తీ నెయ్యిని సరఫరా చేస్తున్నట్లు వెల్లడించారు అధికారులు.
వీళ్ళు గత సంవత్సర కాలం నుంచి చేస్తున్నారు. అవి వస్తుంటారు, కొన్ని రోజులు వచ్చి ఇలాగ తయారు చేసి మరి అక్కడ ఎప్పుడైతే సార్ చెప్పినట్టు వాళ్ళకి వీళ్ళకి అమ్ముకొని, క్యాటరింగ్ వాళ్ళకి అమ్ముకొని డబ్బులు సంపాదించుకొని మళ్ళీ వెళ్ళిపోవడం.
మరి కల్తీ నెయ్యి కొంటే ఏం జరుగుతుంది, తింటే ఏమవుతుంది? షాకింగ్ విషయాలు వెల్లడించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు.
ఆరోగ్యం మొత్తం బాడీ అంతా పాడైపోతుంది. హార్ట్ అటాక్లు ఎక్కువ వస్తాయి. ఎందుకంటే అది మంచి నెయ్యి కాదు. ప్యూర్ మీకు ఏంటంటే వనస్పతి కలపడం ఏంటంటే ఫ్యాట్ కంటెంట్స్ అనేవి మీకు ఎక్కువ ఉంటాయి. ఎక్కువ ఫ్యా ఎక్కువ వనస్పతిలో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే వీళ్ళు రుచి గోల్డ్ దాంట్లో కూడా రిఫైన్డ్ పామోలిన్ ఆయిల్ వాడుతున్నాం ఎక్కువ. మీకంటే అది చీపెస్ట్. రెండోది ఏంటంటే దాంట్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
మొత్తంగా కల్తీ ముఠాను అరెస్టు చేసిన అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇలానే ఇంకేమైనా ముఠాలు రాష్ట్రానికి వస్తున్నాయా అన్న కోణంలో విచారణ చేపట్టారు. ఇలాంటి కల్తీగాళ్ల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.